ఈరోజు గాడిమొగ పంచాయతీలో మరి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేయడం వల్ల ఈరోజు ఇక్కడ ప్రచార కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మరి ఎక్కడా లేనటువంటి సంస్కృతి మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి పర్మిషన్ లేకుండా వచ్చి పక్క గ్రామంలో వచ్చి ఇక్కడ డిస్టర్బెన్స్ చేయాలనడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా నేను పన్నాడ సతీష్ కుమార్ గారు మా గ్రామంలో తిరిగారు. మరి అదే సంస్కృతి మాకుంటే మా గ్రామంలో అడుగు పెట్టనివ్వకుండా చేయగల కెపాసిటీ నాకు ఉంది. మరి ఇప్పటికైనా పన్నాడ సతీష్ గారు అర్థం చేసుకోవాలి. మేము ఒక పర్మిషన్ పెట్టుకుని గాడిమొగ, చొల్లంగి గ్రామాలు ఇవాళ ప్రచార కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి నియోజకవర్గంలో ఇప్పుడు దాకా ఇటువంటి సంస్కృతి లేదు. కొత్త సంస్కృతి తీసుకొస్తే మరి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇప్పటికైనా సరే మీ కార్యకర్తలకి, మీ నాయకులు అందరికీ కూడా చెప్పి ఇటువంటి సంస్కృతి ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని మీరు తీసుకొచ్చినట్టయితే మరి దానికి సంబంధించిగా మరి మేము కూడా చూపించవలసి వస్తుంది. అటువంటి బుద్ధి మాకు లేదు. మేమంతా కూడా ఒక ప్రజలందరినీ కూడా కలుపుకుని వెళ్తున్నాం కాబట్టి ఇవాళ గాడిమొగలో కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గాడిమొగలో అభివృద్ధి చేసింది ఏదీ లేదు నువ్వు సతీష్ కుమార్ గారు. ఏదో కేవలం ఓఎన్జీసీ డబ్బులు గురించి చెప్పుకోవడం తప్ప ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఆ రోజు మరి మీ గాడిమొగలో పంచాయతీ కట్టామంటే మేము కట్టాం. అదేవిధంగా ఈ శ్మశాన వాటికి రోడ్డు వేసామంటే మేము వేసాం. మరి ఇక్కడ నుంచి గాడిమొగ నుంచి ఆ 4 గ్రామాలకి నీళ్ళు ఇచ్చామంటే ఆ రోజు మా టైంలో చేసాం. ఆయా పార్టీ అధికారంలో ఉండి కూడా నువ్వు మంచినీళ్ళు ఇవ్వలేకపోయావు మిగిలిన గ్రామాలకి. ఇక్కడ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయలేనటువంటి అసమర్థత నీ దగ్గర ఉంది. మరి ఉడికిపోయి ఏదైతే ఇలా మా విజయం వన్ సైడ్గా ఉంది ఈ నియోజకవర్గంలో. మరి గత 45-50 రోజుల నుంచి కూడా నేను ప్రచార కార్యక్రమంలో పాల్గొంటే సుమారు 8,000 మంది ఏదైతే మత్స్యకార సోదరులు కానీ, మరి చెట్టుపేజీ సమాజ వర్గాలు కానీ, ఎస్సీ సమాజ వర్గాలు, కాపు సమాజ వర్గాలు మేజర్గా జాయిన్ అయ్యి ఇవాళ నన్ను అఖండమైన స్వాగతం పలివి ముందు నడిపిస్తున్నారని ఈర్షతో ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేయడం తగదు. ఏదైనా సరే మరి గాడిమొగ గ్రామంలో ఇవాళ మేము అందరూ కార్యక్రమం చేసినప్పుడు మరి కొంతమంది మరి వ్యక్తులు వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని డిస్టర్బెన్స్ చేయడానికి చూశారు కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకుని మరి మన క్రమశిక్షణకి వెళ్తాం. మనం ఉమ్మడి నియోజకవర్గంలో ఆ క్రమశిక్షణ పాటించకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా హెచ్చరించడం జరుగుతుంది.